కృష్ణ ముకుంద మురారి సీరియల్తో మంచి గుర్తింపుని అందుకున్న ప్రేరణ మెయిన్ లీడ్లో తను అక్కడ మాత్రమే కాదు, బిగ్ బాస్లో కూడా అల్లాడిస్తూ వచ్చేసింది. ఈ అమ్మడు రష్మిక మందనకి క్లోజ్ ఫ్రెండ్ అనే విషయం బిగ్ బాస్ స్టేజ్ పైన నాగార్జున రివీల్ చేసుకుంటూ వచ్చినప్పుడు అందరూ స్టన్ అవుతూ కనిపించారు. ప్రేరణ ఎక్కడ కూడా రష్మిక ఫ్రెండ్ అనే విషయం చెప్పుకోవడానికి ఇష్టపడేదే కాదు. అటువంటి ప్రేరణ తన సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉండగా ఇప్పుడు అభిమానులకి మరో గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది. ఈ అమ్మడు త్వరలోనే పన్నెండు బిడ్డకి జన్మనిచ్చేయబోతుంది. హస్బెండ్ అంటే పంచప్రాణాలు అంటూ తనని కాసేపు కూడా విడిచి ఉండలేను అంటూ సోషల్ ఈవెంట్స్ కూడా తనతో పాటు అటెండ్ అవుతూ వచ్చేస్తుంది ప్రేరణ. అలా తనే కాకుండా తన భర్తను కూడా పాపులర్ చేసుకుంటూ వచ్చేసింది ఈ అమ్మడు. ఇప్పుడు పన్నెండు బిడ్డకి జన్మనిచ్చే పనిలో ఇప్పుడు కాస్త షూటింగ్స్కి కూడా కాస్త బ్రేక్ ఇస్తూ తన పర్సనల్ లైఫ్ పైన ఎక్కువగా ఫోకస్ చేయాలనుకుంటున్నట్లు తెలియజేసుకోండి. ప్రేరణ ఎక్కడున్నా సందడి చేయడంలో మెయిన్ లీడ్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. కాస్త ఇరిటేటింగ్ అయినప్పటికీ కూడా ఆడియన్స్కి తను మంచి ఎంటర్టైన్మెంటే అందిస్తూ ఉంటుంది. అటువంటి ప్రేరణ గుడ్ న్యూస్ విన్న అభిమానులు తనకి కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు. అలానే ఒక బేబీ బంప్ ఫోటో కూడా బయటికి వచ్చింది. ఆ ఫోటో చూసిన వారంతా తనకి ఎంతో బెస్ట్ కామెంట్స్ని అందించడం జరుగుతుంది.